నమస్కారం, sitinews తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. వైసీపీ హయాంలో తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీవారి లడ్డూ ప్రసాద తయారీలో పవిత్రమైన ఆవు నెయ్యికి బదులుగా పూర్తి రసాయనాలు, జంతువుల కొవ్వు, పామాయిల్ తో కూడిన కల్తీ నెయ్యి వాడిన అంశంపై ఎన్టీఆర్ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షురాలు గద్దె అనురాధ గురునానక్ కాలనీలో విజయవాడ పార్లమెంట్ కార్యాలయం ఎన్టీఆర్ భవన్ లో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా టీడీపీ నేత గద్దె అనురాధ మాట్లాడుతూ శ్రీవారి లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగిందనే విషయాన్ని సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో సిట్ దర్యాప్తు సంస్థ తేల్చిందని, ఈ రోజున దేవాలయాలు శుద్ధీకరణ చేయటమే కాకుండా ప్రజలందరికీ వాస్తవాలు చెబుతున్నామన్నారు. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాల కాలంలో తిరుపతి లడ్డూలో చాలా నాణ్యతా లోపాలు ఉన్నాయి, సరైన నేతి వాసన అనేది రావటం లేదని భక్తులు గొడవ చేయడంపై టీడీపీ అప్పుడే అనుమానాలు వ్యక్తం చేసింది. ఆ రోజున ఈ వైసీపీ ఏ ఒక్కరు కూడా ఒప్పుకోని పరిస్థితి ఉందన్నారు.
జరగలేదని వాళ్ళ అతి సహజంగా వాడే అబద్ధాలను వల్లించారు. కానీ ఈ రోజున అది నిజమని తేలిపోయింది. మరి ఈ రోజున వాళ్ళు తిరుపతి వెంకటేశ్వర స్వామి గుడిని కూడా ఒక ఆదాయ వనరుగా చేసుకున్నారు. మరి ఈ నేతిని మరి కల్తీ నేతిని వాడటం ద్వారా దాదాపుగా రెండు వందల యాభై కోట్ల అవినీతి తేల్చి చెప్పింది. శ్రీవారి లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగిందనే విషయాన్ని మరి సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో సిట్ దర్యాప్తు సంస్థ తేల్చి చెప్పిన సందర్భంగా ఈ రోజున మేము ప్రజలందరికీ కూడా తెలియజేయాల్సిన అవసరాన్ని మరి గుర్తించి ఈ రోజున తెలుగుదేశం పార్టీ అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ రోజున దేవాలయాల శుద్ధీకరణ చేయటమే కాకుండా మరి ప్రజలందరికీ కూడా అవగాహన కల్పించటం. మరి గతంలోనే మనం రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాల కాలంలో ఆ రోజునే తెలుగుదేశం పార్టీ గుర్తించడం జరిగింది. లడ్డు, తిరుపతి లడ్డూలో మరి చాలా నాణ్యతా లోపాలు ఉన్నాయి, సరైన నేతి వాసన అనేది రావటం లేదని భక్తులు గొడవ చేస్తా ఉన్నారని మనం అనుమానం వ్యక్తం చేయటం జరిగింది. కానీ ఆ రోజున ఈ వైసీపీ ఏ ఒక్కరు కూడా ఒప్పుకోని పరిస్థితి. ఈ రోజున మాత్రం సుప్రీంకోర్టు తేల్చి చెప్పినది ఏంటంటే అది అసలు నెయ్యే కాదు, పాల నుంచి తీసిన వాళ్ళు ఒక లీటర్ పాలు అనేది లేకుండా కేవలం జంతు కొవ్వులతో, జంతు కొవ్వులతో మరి పామాయిల్ లాంటివి వాడి ఆ నేతిని తయారు చేశారని చెప్పి సిట్ దర్యాప్తు సంస్థ తేల్చి చెప్పిన దరిమిల ఇది ఎంత ఘోరమైన పాపం అంటే వీళ్ళకి ఒక ధార్మికత అనేదే లేదు. జగన్మోహన్ రెడ్డి అనేది ఒక సామాన్యుడు. మరి పొరపాటున రాష్ట్ర ప్రజలందరూ ఆ రోజున ఒక ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నారు. ఒక అవినీతి అక్రమాల పుట్టగా తయారవటమే కాకుండా మరి హిందూ మతస్థులు ఎంతో దైవంగా దేవదేవుడిగా భావించే వెంకటేశ్వర స్వామి లడ్డూలో కూడా అవినీతి జరగటం, అందులో ఆ మరి జంతు నూనెను వేయటం, జంతు కొవ్వుల్ని వేయటం అంటే నిజంగా ఎంతమంది మనోభావాలను వీళ్ళు దెబ్బతీశారు అనేది చూస్తే ఎవరికైనా బాధ, ఆవేశం కలక్క మారదు. దీన్ని
ఆకలితో ఉన్న పేదవాడికి కడుపు నింపడమే పరమార్థంగా భావించి విజయవాడ మిల్క్ ప్రాజెక్ట్ ప్రాంతంలోని సాల్వేషన్ ఆర్మీ చర్చి సభ్యులు గత ఎనిమిదేళ్లుగా చేస్తున్న సేవా కార్యక్రమాలు పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నాయి. ఏ ఒక్కరూ ఆకలితో అలమటించకూడదనే సంకల్పంతో ఈ యువత సుమారు మూడు వందల మందికి స్వచ్ఛందంగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో స్థానిక హెడ్ కానిస్టేబుల్ రాజు పాల్గొని యువతను అభినందించారు. ఆయన మాట్లాడుతూ ప్రస్తుత సమాజంలో యువత ఇతర వ్యాపకాల్లో మునిగిపోకుండా పేదలి ఆకలి తీర్చాలనే గొప్ప లక్ష్యంతో పనిచేయటం అభినందనీయమని కొనియాడారు.
ఆ? ఎవరు చెప్పారు?
కలుసుకుందాం రేపు ఇదే సమయానికి మీ మా రాజు న్యూస్ తెలుగులో. రాజ్ న్యూస్.
అరే this have to be perfect, ఎందుకంటే ఇదే అదినా
ఫస్ట్ నేనే చేద్దాం అనుకున్నాను.
మిల్క్ ప్రాజెక్ట్ కోర్ తరఫున ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా అనాథలైనటువంటి వారికి, నిరాశ్రయులైనటువంటి వారికి ఆహారం అందించడం జరిగింది. ప్రతి సంవత్సరం మేము చేస్తున్నటువంటి ఈ యొక్క ఆ కార్యక్రమంలో భాగంగా ఈ సంవత్సరం చేసినటువంటి కార్యక్రమంలో దాదాపు రెండు వందల మందికి ఆహారం అందించడం జరిగింది. సూప్ సోప్ సాల్వేషన్ అనేటువంటి నినాదంతో ప్రారంభమైనటువంటి ఈ యొక్క సువార్త పరిచర్య అనేకులను, నిరాశ్రయులను ఆదరిస్తూ, అలాగే ఆకలి తీరుస్తూ వారు చేసినటువంటి ఈ యొక్క కృప, ఈ యొక్క పని ద్వారా ప్రభువు యొక్క మాటలు, ప్రభు యొక్క కృప అనేకులకు తెలియపరచడం జరిగింది. ఆ ప్రేమను, క్రీస్తు ప్రేమను అనేకులకు చాటడం జరిగింది. ఈ యొక్క యవనస్తులందరం కలిసి చేసినటువంటి కార్యక్రమంలో మాకు సహకరించినటువంటి పోలీసు వారికి, ట్రాఫిక్ వారికి, అలాగే మున్సిపాలిటీ వారికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. సాల్వేషన్ ఆర్మీ రక్షణ సైన్య ప్రార్థనా మందిరం, మిల్క్ ప్రాజెక్ట్ కోర్.
విజయవాడలోని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో జరిగిన ఆఫ్కాఫ్ ఏపీసీఓబి చైర్మన్ మరియు పాలక వర్గ ప్రమాణ స్వీకరణోత్సవంలో మంత్రి కొల్లు రవీంద్ర పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన బీసీ సామాజిక వర్గాల పట్ల తెలుగుదేశం పార్టీకి ఉన్న నిబద్ధతను చాటి చెప్పారు. ఆది నుండి బీసీలకు అండగా నిలిచింది టీడీపీ మాత్రమేనని, వారి సంక్షేమం, అభివృద్ధి మరియు రాజ్యాధికారం కల్పించిన ఘనత తమ పార్టీదేనని స్పష్టం చేశారు. బీసీల కోసం ప్రత్యేక కార్పొరేషన్లు ఏర్పాటు చేసి భారీగా నిధులు కేటాయిస్తూ రాష్ట్రంలో బీసీ నాయకత్వాన్ని కూటమి ప్రభుత్వం అధికార ప్రాధాన్యమిస్తుందని తెలిపారు.
తెలుగుదేశం పార్టీ బడుగు బలహీన వర్గాల పార్టీ అనే దానికి నేనే నిదర్శనం. పనిచేసే ప్రతి కార్యకర్తకు వయస్సు పెద్ద చిన్న లేకుండా, కులం మతం లేకుండా అందరికీ న్యాయం జరిగే పార్టీ ఏదైనా ఉందంటే అది నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి నాయకత్వంలోనే ఈరోజు బడుగు బలహీన వర్గాలకు పెద్దపీట వేస్తూ వేయడం జరుగుతుందని తెలియజేస్తా ఉన్నా. నేను కడప జిల్లాకు చెందిన వ్యక్తిని, ఒక సామాన్య కార్యకర్తను. గత ఐదు సంవత్సరాలు జగన్ జగన్మోహన్ రెడ్డిపై చేసిన పోరాటాలు కావచ్చు, పార్టీ ఇచ్చిన ఆదేశాలను శిరసావహిస్తూ నేను చేసిన కార్యక్రమాలు కావచ్చు, అంతకుముందు నుంచి కూడా నేను తెలుగుదేశం పార్టీని నమ్ముకుని ముందుకెళ్లే విధానం కావచ్చు, మత్స్యకార సామాజిక వర్గానికి సంబంధించిన మన ముద్దుబిడ్డ శ్రీ కొల్లు రవీంద్ర గారి అడుగుజాల్లో ముందుకెళ్తూ పార్టీ నాయకత్వాన్ని నాయకత్వం ఇచ్చిన ఆదేశాలను శిరసావహిస్తూ నేను చేసిన కార్యక్రమాలను గుర్తించుకొని ఈరోజు తెలుగుదేశం పార్టీ ఈరోజు ఒక సామాన్య కార్యకర్తకైనా నన్ను రాష్ట్ర మత్స్య సహకార సంఘాల సమైక్య చైర్మన్గా పార్టీ అనౌన్స్మెంట్ చేయడం, ఇది కోఆపరేటివ్ యాక్ట్ ప్రకారం ఎన్నికలు జరుగుతాయి కాబట్టి పార్టీ సీఎం గారు నారా లోకేష్ గారు కూటమి ప్రభుత్వం యొక్క సూచనల మేరకు మత్స్యశాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు మత్స్యకారుల నాయకుడు మైనింగ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర గారి సూచనలు సలహాల మేరకు పదమూడు జిల్లాలకు సంబంధించిన జిల్లా అధ్యక్షులు మద్దతుతో ఈరోజు నేను ఏకగ్రీవంగా నన్ను ఎన్నుకోవడం జరిగింది. నన్ను ఎన్నుకున్న ప్రతి ఒక్క సభ్యుడికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. నన్ను నా మీద పెట్టిన నమ్మకాన్ని పార్టీకి చేసిన అనేక ప్రభుత్వ వ్యతిరేక విధానాలపైన మేము పోరాటం చేసిన వ్యక్తులం. ఈరోజు మాకు అన్ని విషయాల అవగాహన ఉంది. మేము ఇప్పుడే ఎలక్ట్ అయినాం కాబట్టి ఈరోజు ప్రమాణ స్వీకారం జరిగి చేపట్టడం జరిగింది. రేపు నుంచి ఒక నాలుగైదు రోజుల్లో ఈ సమయం తీసుకొని ఆ విషయాలపైన నేను పరిశీలించి ఏ రకంగా మేలు జరగ జరుగుతుందో మత్స్యకారులకు ఆ రకంగా నేను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి మన పెద్దలు అచ్చెన్నాయుడు గారు, కొల్లు రవీంద్ర గారి సలహాలు సూచనల మేరకు నేను ముందుకు వెళ్తానని తెలియజేస్తాను.
జగన్మోహన్ రెడ్డి అధికార కోసమే పాదయాత్ర నిర్వహిస్తున్నామని చెప్తున్నారని, అధికారం పొందిన జగన్ ప్రజలకు దూరంగా ఇంట్లో కూర్చున్నారని, కనీసం వైసీపీ మంత్రులు నాయకులను కూడా ఆయన కలవడం లేదని కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిల నిలదీశారు. ఒక మనిషి నిజమైన నైజం తెలియాలంటే అధికారం ఇచ్చి చూడాలని అబ్రహం లింకన్ అన్నారని, జగన్ కు అధికారం ఇచ్చాక ఏమైందో ప్రజలు చూశారని, జగన్ అధికారం నప్పలేదని షర్మిల వ్యాఖ్యానించారు. జగన్ ఎప్పుడో చేసే పాదయాత్ర కోసం ఇప్పుడు ప్రకటనలు ఎందుకని, మేము ఇప్పుడు చేసే పాదయాత్ర కోసమే ఇప్పుడే చెప్తున్నామని, ఫిబ్రవరి రెండవ తేదీన ఇరవై ఏళ్లవుతున్న సందర్భంగా బండ్లపల్లి నుండి మొదలుపెట్టి యాత్ర రాష్ట్రమంతా చేపడతామని షర్మిల ప్రకటించారు.
పాదయాత్ర చేస్తానని చెప్పినట్టున్నారు. ఎందుకండి పాదయాత్ర? అధికారం కోసమే కదా, అధికారం కోసమే కదా ఈ పాటలన్నీ. పోనీ అధికారం ఇస్తే ఏం చేశారు? కనీసం రాజశేఖర రెడ్డి గారి జలయజ్ఞమైన పూర్తి చేయగలిగారా? అధికారం లేకొచ్చిన ఆరు నెలల్లో రాజశేఖర రెడ్డి గారు మొదలుపెట్టిన అన్ని ప్రాజెక్టులు జలయజ్ఞంలో, నవరత్నాలలో కూడా చేర్చారు. పూర్తి చేస్తామని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు అధికారం వచ్చిన తర్వాత ఎందుకు పూర్తి చేయలేదు? పూర్తి మద్యపాన నిషేధం అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు మరి కల్తీ మద్యంతో ఓన్లీ క్యాష్ పద్ధతుల్లో మద్యం మాఫియా చేయలేదా? అధికారం ఇస్తే ఏం చేశారు? ఋషికొండ వేల సంవత్సరాల తరబడి నిలబడ్డ కొండ జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలోకి రాగానే ఏమైంది? బోడిగుండ అయింది. ఏమొచ్చింది?
అధికారం ఇస్తే ఏం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు? కనీసం అధికారం ఇస్తే ప్రజల్లో ఎప్పుడైనా తిరిగారా? ప్రజలకు ఎప్పుడైనా కనిపించారా? కనీసం వాళ్ళ పార్టీ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలకైనా అందుబాటులో ఉన్నారా? ఆఖరిన సిద్ధం సభలు పెట్టి కొన్ని నెలలు తిరిగారు తప్పితే అసలు జనాలలో ఎప్పుడైనా తిరిగారా జగన్మోహన్ రెడ్డి గారు? ఇప్పుడు పాదయాత్ర చేస్తారా? ఎవరిని మోసం చేద్దామని? ఎన్నిసార్లు మోసం చేద్దామని? ఎబ్రహాం లింకన్ ఫిబ్రవరి రెండో తేదీకి ఇరవై ఏళ్ళు అవుతుంది మన్రేగాని ప్రవేశపెట్టి. ఫిబ్రవరి రెండో తేదీన ఫిబ్రవరి రెండో తేదీన ఇరవై ఏళ్ళు అవుతుంది. ఫిబ్రవరి సెకండ్ టూ థౌజండ్ సిక్స్లో రాజశేఖర్ రెడ్డి గారు సోనియా గాంధీ గారి నాయకత్వంలో మన్మోహన్ సింగ్ గారి సమక్షంలో ఇది లాంచ్ చేయడం జరిగింది. ఈ రెండో తేదీకి ఇరవై ఏళ్ళు అవుతుంది. ఏ బండ్లపల్లిలో అయితే వాళ్ళు లాంచ్ చేశారో అదే బండ్లపల్లి నుంచి మేము ఒక యాత్ర మొదలు పెట్టాలని తలంచాం. ఇది ప్రతి జిల్లా ద్వారా ఎన్నో గ్రామ పంచాయతీలను టచ్ చేసుకుంటూ పూర్తి రాష్ట్రమంతా పర్యటన చేసేటట్టుగా ఈ యాత్ర ఉంటుంది.
కృష్ణా జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు కూతురు శివాలయాన్ని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాబోయే శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని జరుగుతున్న ఏర్పాట్లను ఎస్పీ పరిశీలించారు. శివాలయాన్ని దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ అధికారులు ఎస్పీని సత్కరించారు. ఉయ్యూరు పట్టణంలో శ్రీ పారుపూడి కనక చింతయ్య వీరమ్మ తల్లి తిరునాళ్ల అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. స్థానిక సాంప్రదాయం ప్రకారం అమ్మవారిని మెట్టినుంటి నుంచి పల్లకీలోకి తీసుకొచ్చి ఊరేగింపు కార్యక్రమాన్ని నిర్వహించారు. రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి, ప్రముఖ నాయకులు రాజేంద్ర ప్రసాద్ గారితో కలిసి ఈ ఊరేగింపు కార్యక్రమాన్ని ఘనంగా ప్రారంభించారు. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి లడ్డూ ప్రసాదం కల్తీ విషయంలో ప్రత్యేక సీట్ చేసిన దర్యాప్తులో స్వామివారి లడ్డూ ప్రసాదం కల్తీ జరిగినట్లు తేలడం బాధాకరమని గుడివాడలోని పలు దేవస్థానాల చైర్మన్ ఆవేదన వ్యక్తం చేశారు. గుడివాడ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో మీడియాతో మాట్లాడుతూ తిరుమల తిరుపతి దేవస్థానం స్వామివారి లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగిందని సీట్ దర్యాప్తులో తేలినప్పటికీ వైసీపీ నాయకులు ఎదురుదాడి చేయడం దారుణమని, హిందూ దేవుళ్లపై నోటికొచ్చినట్టు మాట్లాడుతూ హిందువుల మనోభావాలను దెబ్బతీస్తున్న వైసీపీ నాయకులకు ప్రజలు మరింత బుద్ధి చెబుతారని దేవస్థాన కమిటీ చైర్మన్ అన్నారు. ఈ కార్యక్రమంలో లింగం చిట్టిబాబు, అంగడాల సతీష్, ట్రస్ట్ బోర్డు మెంబర్లు పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ. గుడివాడ పాటి మీద జగన్నాథపురంలో వేంచేసి ఉన్న రాజ్యలక్ష్మి ఆండాళ్ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. గుడివాడలో ఉన్న దేవాలయం ట్రస్టీలు అందరూ దీంట్లో పాల్గొన్నారు. కలియుగ వైకుంఠం అయిన తిరుపతిలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ప్రసాదం కల్తీ నెయ్యి ఉపయోగించి కోట్లాది మంది హిందూ భక్తుల మనోభావాలను దెబ్బతీసి ఇవాళకి ఎదురుదాడి చేస్తూ హిందూ మతం పైన దాడి చేస్తూ వాళ్ళు పబ్బం గడుపుకుంటున్నారు. ప్రతి హిందువు కూడా దీన్ని ముక్తకంఠంతో ఖండించండి. హిందువులంతా ఏకం కండి, హిందూ దేవాలయాలపై జరిగే దాడిని ఖండించండి అని అందరికీ ఒకసారి విజ్ఞప్తి.
గుడివాడ నియోజకవర్గం వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో కూటమి పార్టీల తరఫున హిందూ ధర్మంగా ఏదైతే నెయ్యి కల్తీ జరిగిందో గత ప్రభుత్వంలో, అది సిట్టు దర్యాప్తులో నిగ్గు తేలటం సుప్రీంకోర్టులో. మన గత ఐదు సంవత్సరాల పాలనలో హిందువుల మనోభావాలు దెబ్బతిని మన సంస్కృతికి సాంప్రదాయాలకు విరుద్ధంగా అనేకమైన ఘోరాలు ఆ తిరుమల కొండ మీద జరిగినాయి. గతంలో తీసుకుంటే మనం ఆ కలియుగ వెంకటేశ్వర స్వామిని ఏడు కొండలు మూడు కొండలు అన్న మనుషులు ఏమైపోయారో మనం చూసాం. అంతేకాకుండా ఐదు సంవత్సరాలుగా మరి కల్తీ నెయ్యి కానీ, పరకామణిలో కేసు కానీ ఇలాంటి చాలా సంఘటనలు జరిగినాయి. అది కాకుండా కూడా గత ప్రభుత్వంలో రామతీర్థంలో రాముడి విగ్రహాన్ని పగలగొట్టడం, అలాగే అమ్మవారి కనకదుర్గ అమ్మవారి సింహాలు దొంగిలించడం, అంతేకాకుండా అంతర్వేదిలో అంతర్వేదిలో రథాన్ని తగలబెట్టడం, ఇలాంటి ఎన్నో కోకొల్లలు చూసాం. హిందూ మతం మీద హిందూ మనోభావాలు దెబ్బతినే విధంగా దాడి చేయటం చూసాం. ఇవాళ ప్రజలు గమనించాలి, ఇప్పటి వరకు తిరుమల కొండ మీద గత ఎన్నో సంవత్సరాలుగా మరి ఏ పార్టీ ఉన్నా కూడా ఎప్పుడు కూడా ఇంత వివాదం ఎప్పుడు కూడా రాలా. మరి వాళ్ళు తీసుకుంటే ఐదు సంవత్సరాల్లో జరిగినవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా బయటకు వస్తూ ఉన్నాయి.
కృష్ణా జిల్లా గుడివాడ పామూరు రోడ్లో వేంచేసి ఉన్న శ్రీ రమా సహిత వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానంలో భీష్మ ఏకాదశి వేడుకలు వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా దేవస్థాన ట్రస్ట్ బోర్డు ఆధ్వర్యంలో సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు వేద పండితులు శ్రీమాన్ చలచర్ల మురళీకృష్ణాచార్యులు పర్యవేక్షణలో స్వామివారికి వెన్నతో అలంకరించి విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించినట్లు తెలిపారు.
సర్వసిద్ధ్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
నారాయణాయ.
కళ్ళకట్టు కూడా సమర్పణ చేసేయండి. ఆ నీళ్లు పోసి అక్షతలు నీళ్లు దేవుడి దగ్గర వదలండి. చెప్పండి, ఏడు శుక్లవర్ణం చతుర్భుజం అన్నాడు. చుట్టూ బాల సముద్రం, మధ్యలో ప్రవేశించడానికి వనమాలి గజీర్శాంగి సింగి చక్రీ జనందకి శ్రీమాన్ నారాయణ విష్ణు వాసుదేవ. మనస్సులో ఊహించి చెప్పలేము, వాక్కుతో వివరించి చెప్పలేము. కానీ రెండు వందల అరవై ఆరు కథలు ఇవి. అప్పుడు చెప్పే వాళ్ళకు ఓపిక లేక తొమ్మిది తక్కువగా ఉంది. మళ్ళీ అన్నవరం నుంచి ఆయనే రావాలి. రత్నాచల్ ఎక్స్ప్రెస్ లో వచ్చి ఏలూరు దిగి గుడివాడ మచిలీపట్నం స్వామి వ్రతం చేసిన భాగ్యాన్ని మనకు కలగజేస్తాడు స్వామి. ఒక్కసారి అందరూ కూడా గోవిందా గోవిందా గోవిందా. పూజ కూర్చున్నారు, ఎట్లాగో టికెట్ కట్టి కూర్చున్నారు కాబట్టి వాళ్ళు కూడా వింటారు. అలాగే ఆ రోడ్డు మీద ప్రసాదం తీసుకుని వెళ్లే భక్తులు మొట్టమొదటి సాధనం కథ వినటం. రెండవది దిక్కుమాలిన పాటలు, దిక్కుమాలిన ప్రార్థనలు అట్లా చేయకూడదు. చక్కగా కీర్తన చేయాలి, కీర్తనను స్మరించాలి, దాస్య భక్తి సేవ చేయడం. చూడండి, కొద్దిగా రాజగోపురం ఇవన్నీ కూడా దీంట్లో కొట్టు కొట్టుకుపోయి ఉన్న.
మంగళం మరణం గృణే కోటి బొమ్మ నివాసాయ సత్యదేవాయ మంగళం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. భక్త మహాశైలరా, మన గుడివాడ పామర్ రోడ్ లో వేంచేస్తూ ఉన్న రమాసహిత వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవస్థాన ట్రస్ట్ ఈ రోజు భీష్మ ఏకాదశి సందర్భంగా సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు మూడు బ్యాచ్లుగా జరపన్నాయి. యాజ్ఞిక బ్రహ్మ శతప్రతిష్టాచార్యులు సువర్ణ కంకణ సన్మానితులు శ్రీమాన్ చలమచర్ల మురళీకృష్ణమాచార్యులు గారి సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషములు మొదటి బ్యాచ్, రెండో బ్యాచ్ ఏడు గంటల ముప్పై నిమిషములకు, మూడో బ్యాచ్ మూడో బ్యాచ్ పది గంటలకు జరపడుతుంది.
వైశాఖ మాసంలో
సాయంత్రం ఆరు గంటలకు స్వామివారి శాంతి కళ్యాణ మహోత్సవం, రాత్రి తొమ్మిది గంటలకు శ్రీకృష్ణ యోగోత్సవం జరగబోతుంది. వేల మంది భక్తులు కూడా విచ్చేసి స్వామివారిని దర్శించి స్వామివారి యొక్క విశేష అలంకరణ వెన్నపూసతో చేయడం జరపడింది. స్వామివారి యొక్క కృపా కటాక్షాలకు పాత్రలు జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ఇల్లు రమాసహిత వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవస్థాన ట్రస్ట్, పూర్వం సెంటర్, పామర్ రోడ్, గుడివాడ.
తిరుపతి లడ్డు కల్తీ ఆరోపణలపై మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ప్రమాణం చేయాలని కూటమి నేతలు డిమాండ్ చేశారు. కృష్ణా జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వీరంకి వెంకట గురుమూర్తి ఆధ్వర్యంలో మచిలీపట్నం నగరంలో భారీ ర్యాలీ నిర్వహించారు. తిరుపతి లడ్డు కల్తీ అవినీతి పరులకు శిక్షించాలి అంటూ నినాదాలతో నగరం మారుమోగింది. ర్యాలీ అనంతరం రుస్తుంబాద భద్రాద్రి రామాలయంలో దేవాలయ శుద్ధీకరణ కార్యక్రమం చేపట్టి ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తి శ్రద్ధలతో జరిగిన ఈ కార్యక్రమం ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని ఆధ్యాత్మికంగా వాతావరణాన్ని సృష్టించారు.
కాపాడండి తిరుమల పవిత్రతను, కాపాడండి తిరుమల పవిత్రతను. టీటీడీ గుడిలో లడ్డూని మింగిన వైసీపీ దొంగలు, కాపాడండి టీటీడీ పవిత్రతను, కాపాడండి హిందూ ధర్మాన్ని. హిందూ ధర్మాన్ని మట్టి కలిపిన వైసీపీ మూక హిందూ ధర్మ లడ్డూలు మింగిన వైసీపీ గూండాలు, స్వామివారి దోపిడీ చేసే.
జగన్మోహన్ రెడ్డి మొండి వైఖరి, హిందువుల మనోభావాలు దెబ్బతీసిన జగన్మోహన్ రెడ్డి మొండి వైఖరి, హిందువుల మనోభావాలు దెబ్బతీసిన జగన్మోహన్ రెడ్డి మొండి వైఖరి. వెంటనే కాపాడాలి హిందూ ధర్మాన్ని, లడ్డూ దోషులను వెంటనే. తిరుమల పవిత్రతను, తిరుమల పవిత్రతను, తిరుమల పవిత్రతను, తిరుమల పవిత్రతను, లడ్డూ దోషులను వెంటనే, తిరుమల లడ్డూ దోషులను వెంటనే, తిరుమల లడ్డూ దోషులను వెంటనే.
ఈ బులెటిన్ ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ లో మళ్ళీ కలుసుకుందాం.